ప్రముఖ రాజకీయవేత్త, వామపక్ష యోధుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శి, తెలుగువాడు sitaram yechury కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై రెండేళ్లు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్లో ఢిల్లీ ఎయిమ్స్లో కొద్ది వారాలుగా ఆయన చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం విషమించడంతో ఇవాళ గురువారం నాడు తుది శ్వాస విడిచారు. ఆర్థికవేత్తగా, సామాజిక కార్యకర్తగా, కాలమిస్ట్గా కూడా గుర్తింపు పొందారు sitaram yechury. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు వరకు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు ఏచూరి. ఇక ఆయన నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఏచూరి పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టారు. తెలుగు మాట్లాడేటువంటి ఒక కుటుంబంలో మద్రాసులో జన్మించారు ఆయన. ఆయన తండ్రి పేరు సర్వేశ్వర సోమయాజుల ఏచూరి, తల్లిగారి పేరు కల్పకం ఏచూరి. వారు కాకినాడ వాస్తవ్యులు, కానీ మద్రాసులో స్థిరపడ్డారు. ఆయన తండ్రి ఏపీ ఆర్టీసీలో పనిచేసేవారు, తల్లి ప్రభుత్వంలో పనిచేసేవారు. వారు ఇప్పటికీ కాకినాడలో ఉన్నారు. ఏచూరి హైదరాబాద్లోనే పెరిగారు. ఆల్ సెయింట్స్ హై స్కూల్లో హైదరాబాద్లో చదువుకున్నారు పదో తరగతి వరకు. తెలంగాణ యాజిటేషన్ సందర్భంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన ఇక్కడ చదువుకోవడానికి వీల్లేక ఢిల్లీ వెళ్ళారు. అక్కడ ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. సిబిఎస్ఈలో ఢిల్లీలో ఆయన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సంపాదించుకున్నారు హయ్యర్ సెకండరీ ఎగ్జామినేషన్లో. ఆ తర్వాత బీఏ ఆనర్స్ చదివారు ఢిల్లీ సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్ ఎకనామిక్స్లో. సెయింట్ స్టీఫెన్స్ అంటే చాలా పేరున్నటువంటి కాలేజ్ ఢిల్లీలో, దేశంలోనే నిజానికి. ఆ తర్వాత మరొక ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయం జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఏలో ఎకనామిక్స్ చేశారు. అక్కడ కూడా ఆయన ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత జేఎన్యూలోనే ఎకనామిక్స్లో పిహెచ్డి కోసం చేరారు. కానీ ఆ సమయంలో ఎమర్జెన్సీ వచ్చింది, ఆయన్ని అరెస్ట్ చేశారు. అందువల్ల ఆయన పిహెచ్డి పూర్తి చేయలేకపోయారు. ఇక sitaram yechury పొలిటికల్ కెరియర్, ఆయన స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా తోటి ఆయన రాజకీయ యాక్టివిటీ ప్రారంభమైంది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో. ఆ తర్వాత ఆయన సిపిఎంలో చేరారు ఒక సంవత్సరం తర్వాత. డెబ్బై ఐదులో ఇంతకుముందు చెప్పినట్టు ఎమర్జెన్సీలో ఆయన మీద మరి అరెస్ట్ కూడా జరిగింది. కొంతకాలం పాటు ఆయన అజ్ఞాతంలో కూడా ఉన్నారు. ఎమర్జెన్సీ తర్వాత ఆయన జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ప్రాంతంలో. ఆ తర్వాత చాలా కాలం పాటు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు. నిజానికి జేఎన్యూ ఇవాళ వామపక్ష బ్యాస్టియన్గా, కంచుకోటగా ఉన్నది అంటే ఆనాడు sitaram yechury లాంటి వాళ్ళు చేసినటువంటి ఆ ప్రయత్నాలు, ఆ ఎఫర్టే కారణం. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన సిపిఎం సెంట్రల్ కమిటీకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత సిపిఎం ఫోర్టీన్త్ కాంగ్రెస్లో ఆయన పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఎన్నికయ్యారు. అది అత్యున్నత పదవి సిపిఎంలో.
ఆ తర్వాత సిపిఎం జనరల్ సెక్రటరీగా ఆయన ఎన్నికయ్యారు విశాఖపట్నంలో రెండు వేల పదిహేనులో. ఆ తర్వాత వరుసగా మూడుసార్లు ఆయన మరి పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ప్రకాష్ కారత్ తర్వాత sitaram yechury ఆ పదవిని నిర్వహించారు. ఇరవై ఇరవై రెండు వరకు కూడా ఆయన ఆ పదవిలో ఉన్నారు. sitaram yechury ప్రొలిఫిక్ రైటర్ కూడా, చాలా పుస్తకాలు రాశారు ఆయన. దాంతోపాటు హిందుస్థాన్ టైమ్స్ అనే పత్రికలో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ అనేటువంటి ఒక కాలం కూడా నిర్వహించేవాళ్ళు. దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఆ కాలం నిర్వహించారు ఆయన. ఆ తర్వాత ఆయన పీపుల్స్ డెమోక్రసీ అని చెప్పి అది పార్టీ పత్రిక, దానిని ఇరవై ఏళ్ల పాటు ఆయన ఎడిటర్గా నిర్వహించాడు. sitaram yechury రెండు వేల ఐదులో రాజ్యసభకి ఎంపికయ్యారు. వెస్ట్ బెంగాల్ నుంచి ఎంపికయ్యారు. ఆయన చాలా కాలం పాటు రాజ్యసభలో ఉన్నారు. అక్కడే ప్రధానంగా ఆయన పార్లమెంటరీ రాజకీయాలు చేసింది. ఇక sitaram yechury గారి వ్యక్తిగత జీవితం. ఆయన భార్య పేరు సీమా చిస్తీ. చాలామంది వినుంటారు ఆ పేరు. ఆవిడ ప్రముఖ జర్నలిస్టు. ప్రస్తుతం the wire అనేటువంటి వెబ్సైట్కి ఎడిటర్గా ఉన్నారు. గతంలో ఆవిడ బీబీసీ హిందీ సర్వీస్కి ఢిల్లీ ఎడిటర్గా ఉండేవారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ ఢిల్లీ కూడా రెసిడెంట్ ఎడిటర్గా పనిచేశారు. నిజం చెప్పాలంటే sitaram yechury గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, సీమా చిస్తీయే ఆర్థికంగా కూడా నన్ను సపోర్ట్ చేస్తుంది అని చెప్పి. సీతారాం ఏచూరికి అంతకుముందు కూడా ఒక పెళ్ళయింది. ఆయన విడాకులు తీసుకున్నారు. ఆవిడ పేరు ఇంద్రాణి మజుందార్. ఇంద్రాణి మజుందార్ తోటి ఆయనకి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కూతురు పేరు అఖిల ఏచూరి. ఆవిడ యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బర్గ్లో టీచ్ చేస్తారు. చాలామంది వినుంటారు మోహన్ కందా గారి పేరు, ఐఏఎస్, ఫార్మర్ చీఫ్ సెక్రటరీ ఏపీలో. వారు సీతారాం ఏచూరికి మెటర్నల్ అంకుల్, అంటే వారి అమ్మగారి సోదరుడు ఆయన. ఇక sitaram yechury గారి కొడుకు ఆశీష్ ఏచూరి, ఈయన దురదృష్టవశాత్తు కరోనా వల్ల ఇరవై ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన మరణించారు. అప్పటికి ఆయన వయస్సు ముప్పై నాలుగేళ్లే. ఇక sitaram yechury చాలా పుస్తకాలు రచించారు. What is this Hindu Rashtra, on Golwalkar's fascistic ideology, on the saffron brigade's practice, pseudo Hinduism exposed, ఇట్లాంటి చాలా పుస్తకాలు ఆయన రాశారు. మరొక పుస్తకం caste and class in Indian politics today అనేది కూడా ఆయన రచించారు. Socialism in a changing world అనేటువంటి మరొక పుస్తకం కూడా రాశారు. మొత్తంగా sitaram yechury మరణంతో వామపక్ష రాజకీయాల్లో ఒక అధ్యాయం ముగిసినట్టే.